సంగారెడ్డి పట్టణంలోని కొత్త బస్టాండ్ ఎదురుగా బాలాజీ హాస్పిటల్స్ వారి ఆధ్వర్యంలో నూతనంగా ఓపీడీ క్లినిక్స్ ను డాక్టర్ శ్రీధర్, డాక్టర్ శైలజలతో కలిసి ప్రారంభించిన వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనర్సింహ, తెలంగాణ పారిశ్రామిక మౌలిక సదుపాయాల సంస్థ చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి. ఈ సందర్భంగా మంత్రి దామోదర రాజనర్సింహ మాట్లాడుతూ ఉమ్మడి మెదక్ జిల్లాలో మొదటిసారిగా అడ్వాన్స్డ్ క్యాత్ ల్యాబ్ను ఏర్పాటు చేసి ఆరోగ్యశ్రీ పథకం కింద ప్రజలకు ఉచిత కార్డియాలజీ సేవలు అందిస్తున్న డాక్టర్ శ్రీధర్ను అభినందించారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో జిల్లా వైద్యాధికారి గాయత్రీదేవి, బాలాజీ హాస్పిటల్స్ మేనేజింగ్ డైరెక్టర్ డాక్టర్ శ్రీధర్, doctor Lakshmi Shailaja, బాలాజీ hospitals డాక్టర్లు సందీప్ కుమార్ రెడ్డి, శ్రవణ్, పవన్ కుమార్, వేణుగోపాల్, శ్రావణి, అక్బర్, శ్రీమన్నారాయణ, జనరల్ మేనేజర్ నవీన్ మరియు సిబ్బంది, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
New bus stand, Sangareddy.
అత్యంత ఆనుకూల్యత ఫలసిద్ధిరస్తు. భూదీప బ్రహ్మరూపేణ సర్వేషామతి సంస్థితః అతస్త్వాం స్థాపయామ్యద్య మదగ్నానమపాగురు. జాతవేదసే సునువామ సోమమరాతి యతో నిదహాతి వేదః సనః పరిష్యతాత్యగ్నిః తామగ్నివర్ణాం తపసా జ్వలంతీం వైరోచని కర్మఫలేషు జుష్టాం దుర్గాం దేవీం శరణమహం ప్రపద్యే. సుతరసి.
రైట్, చలో.
चलो चलो चलो, हाँ बेटा, चलो। चलिए। Speciality out patient department మా డాక్టర్ గారి సతీమణికి అందరికీ కూడా శుభాభినందనలు. అంటే నాకు వ్యక్తిగతంగా గత 20 సంవత్సరాల నుంచి పరిచయం నాకు. వైద్య రంగంలో సమాజంలో మంచి సేవలు అందిస్తూ అంచెలంచెలుగా ఎదిగిన కుటుంబము. వారు ఇంకా మరెన్నో సేవలు అందించాలి. ప్రధానంగా వైద్య రంగానికి సంబంధించి సమాజాన్ని దృష్టిలో పెట్టుకొని, పేదవాడిని దృష్టిలో పెట్టుకొని, అవసరాన్ని దృష్టిలో పెట్టుకొని మనం సేవ చేయాలి. సరే, సహజంగా ఒక ఆశ అనేది ఉంటుంది, ఎదగాలనేది ఉంటుంది, ఇది సహజము, సహజ గుణము. కానీ దాంతో సహా అత్యంత పవిత్రమైన వృత్తి ఏదైనా ఉంది అంటే అది డాక్టర్ వృత్తి. దాన్ని మనం గౌరవించాలి. ఆ రకంగా ఆ వృత్తిలో ఉన్న కూడా ఆలోచన చేయాలి. మా బాధ్యత ఇది, మా కనీస ధర్మం ఇది, మేము సేవ అందించాలి, సేవ చేయాలి. గత 20-25 సంవత్సరాల నుంచి బాలాజీ ఆల్మోస్ట్ 20 ఇయర్స్ నుంచి I know them and I know their commitment, everything. I wish them all the best and hopefully they'll grow and they'll take the entire society. Sangareddy ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి కుటుంబాన్ని కూడా వీరి సేవల ద్వారా చిరస్థాయిగా సమాజంలో పేరు ప్రశస్తి పొందుతారని చెప్పి విశ్వసిస్తూ, ఆశిస్తూ, ఆశీర్వదిస్తూ అందరి డాక్టర్కి అందరూ కూడా శుభాభినందనలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటాను.
బాలాజీ హాస్పిటల్స్ యొక్క ఓపీ సూపర్ స్పెషాలిటీ క్లినిక్స్ మేము ఇక్కడ తెచ్చుకోవటం జరిగింది. మంత్రివర్యులు శ్రీ దామోదర్ రాజనరసింహ గారు వచ్చి వారు ఓపెనింగ్ చేశారు. నిర్మలా జయప్రకాష్ రెడ్డి మేడం కూడా ఓపీ క్లినిక్స్ ఓపెన్ చేశారు. అయితే మేము ఊరికి కొంచెం దూరంగా వెళ్ళిపోయి ప్రజలకి అందుబాటులో లేకుండా ఉంటున్నాం కాబట్టి ఈ యొక్క నిర్ణయం తీసుకోవటం జరిగింది. ఇక్కడ ఒక ER plus super speciality clinics ఉంటాయి. కార్డియాలజిస్ట్ గారు కూడా డైలీ అవైలబుల్ ఉంటారు మన ఓపీ సందర్శించడానికి. అలాగే అందరూ స్పెషలిస్టులు, గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్, నేను, గైనకాలజీ, ఆర్థోపెడిక్స్, పాలిట్రామా, ప్రతి ఒక్కరు కూడా, గైనకాలజిస్ట్ అందరూ ఒక నిర్ణీత సమయంలో ఇక్కడ మేము సేవలు అందించడానికి రెడీగా ఉన్నాము. ఎమర్జెన్సీ మెడిసిన్ కూడా, ఈఆర్ రూమ్ కూడా నిర్మించడం జరిగింది. ఈ యొక్క మేము అందించే ఈ సదుపాయాన్ని ప్రజలందరూ ఉపయోగించుకుంటారు, సద్వినియోగపరచుకుంటున్నారని మేము వినయంగా మనవి చేసుకుంటున్నాము.
ఈ ప్రజలందరికీ ఇక్కడ ఈ మన బాలాజీ హాస్పిటల్ అత్తయ్య గారు, మావయ్య గారు అప్పటి నుంచి చిన్న క్లినిక్తో స్టార్ట్ అయ్యి మీ అందరి సహకారంతో, భగవంతుడి దయతో మేము ఇంతవరకు రాగలిగాము. మనం నలుగురికి ఉపయోగపడాలి. చిన్న ఇబ్బందులు ఏదన్నా చెస్ట్ పెయిన్ అట్లాంటివి వచ్చినా హైదరాబాద్ వెళ్ళేంత వరకు టైము కలిసి వాళ్ళకి టైం కలిసి రావాలన్న ఉద్దేశంతో ఎప్పటి నుంచో అనుకుని డాక్టర్ శ్రీధర్ గారు, మన అత్తమ్మ, మావయ్య వీళ్ళందరూ అనుకుని మన దగ్గర క్యాత్ ల్యాబ్ పెట్టడము, ఇంకా యాక్సిడెంట్స్ ఇవన్నీ ఎప్పటి నుంచో ఆరోగ్యశ్రీ తరఫు నుంచి ఆరోగ్యశ్రీ, యూరాలజీ, ఆరోగ్యశ్రీ అన్ని ఆరోగ్యశ్రీలో కవర్ అయ్యేటట్లు నలుగురికి ఉపయోగపడాలన్న మోటోతో ఇంతవరకు మీ అందరి ఆశీర్వచనంతో మేము ముందుకు నడుస్తున్నాము. ఈవినింగ్స్ కొంచెం చీకటి పడి ఇబ్బంది అవుతుంది, ఊరికి దూరంగా అయిపోయింది అని చెప్పి ఇక్కడ ఈ క్లినిక్ స్టార్ట్ చేయటం జరిగింది. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగపరుచుకుని ఎప్పట్లాగే మమ్మల్ని అందరినీ, మా స్టాఫ్ని, మా టీంని అందరినీ, డాక్టర్స్ టీంని అందరినీ బ్లెస్ చేస్తారని సవినయంగా నమస్కరిస్తూ డాక్టర్ శైలజ. ఇక్కడ అన్ని స్పెషాలిటీస్ మనకు అందుబాటులో ఉంటాయి. Cardiology, neuro surgeon, orthopedics, emergency medicine, gynaecology, general surgery, gastroenterology, అన్ని స్పెషాలిటీస్ అందుబాటులో ఉంటాయి. 24 అవర్స్ డాక్టర్స్ అవైలబుల్ ఉన్నారు.